నమస్తే, welcome to APTS Telugu news. Palnadu జిల్లా క్రోసూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశంలో స్థానిక పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుపై అవినీతి ఆరోపణలు చేసిన టీడీపీ సీనియర్ నాయకులు కంచెటి సాయిబాబు కామెంట్స్. ఇక బీసీ సభ సక్సెస్ అవడంతో వైసీపీకి భయం మొదలైందని, పనులు చేయకుండానే చేశామని చెప్పడం ఒక లిల్లీ ఫుట్కే సాధ్యమని, ఇక 80 కోట్లతో గత తెలుగుదేశం ప్రభుత్వంలో రెడీ చేసిన అమరావతి బెల్లంకొండ రోడ్డు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 146 కోట్లకు ఎలా వెళ్ళింది? ఇందులో ఎమ్మెల్యేకు ఎంత ముట్టాయి? ఈ రోడ్డుకి వాడే మెటల్ అమరావతి రాజధానిలో తవ్వుకొని తీసుకుని వచ్చారు. ఒక్క రోడ్డులోనే సుమారు 70 కోట్ల అవినీతి జరిగింది. ఇసుక దొంగ స్థానిక ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ఇసుకలో ఎన్ని కోట్లు అవినీతి చేశారో అందరికీ తెలిసిన విషయమే. ఇసుక గుంటలో పడి ఎంతమంది చనిపోయారు? తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసి అవినీతిని బయటకు తీసి శిక్ష పడే విధంగా చేస్తాం.
ఇస్తారా?
100%. 1వ తారీఖు నుంచి మా పార్టీ పెద్దలతో మాట్లాడి మా నాయకుడు కొమ్మాలపాటి శ్రీధర్ గారితో మేము ఈ విషయం మీద మా నాయకులందరం కూడా కూర్చొని డిస్కస్ చేసి 1వ తారీఖు తర్వాత ఎట్ ఎనీ మూమెంట్ దీని మీద శాండ్ ఇష్యూ మీద పాలసీ మీద నియోజకవర్గంలో, ఎందుకంటే మన పల్నాడు జిల్లాలో మన ఒకటే నియోజకవర్గం శాండ్ ఇష్యూలో ఉంది. దీని మీద ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో కూడా పోరాటానికి సిద్ధంగా ఉంటాం. దీనికి కేసులకు కానీ లేకపోతే బెదిరింపులకు కానీ లేకపోతే ఇంకొక దీనికి మేము భయపడేది ఏం లేదు. ఎవరు కూడా ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు కూడా ఇవన్నీ చిన్నప్పటి నుంచి అందరూ చూసి భరాయించి వచ్చిన వాళ్ళే, ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా 1 నుంచి మా నాయకుడు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా దీనికి ఒక కార్యాచరణ రూపొందిస్తాం. గతంలో కూడా చెప్పాం మీకు అందరూ కూడా. నెక్స్ట్, స్థానికుడు నియోజకవర్గ మంచి చెడులు తెలిసిన వ్యక్తి. ఆయన ఎప్పుడు ఎవడి మీద పీడియాక్లు పెట్టలా, ఆయన ఎప్పుడు ఎవరి మీద, ఆయన కూడా చాలామంది తిట్టారు, చాలామంది దూషించారు, చాలామంది ఇబ్బంది పెట్టారు, చాలామంది ఫైనాన్షియల్గా దెబ్బతీశారు. రకరకాల రాజకీయాల్లో ఇక పార్టీ అనుకున్నాడు తప్పితే ఎక్కడ ఆయన స్వార్థంగా ఆయన నష్టపోయాడు తప్పితే మరీ దుర్మార్గంగా ఒంటెద్దు పోకడతోటి ఎక్కడో బయట నుంచి ఇప్పుడు శ్రీధర్ గారు 14 నుంచి 19లో క్రోసూరు మండలంలో బాధ్యత తీసుకొని పనిచేస్తే పార్టీ తరఫున ఇక్కడ నాయకులు పనిచేశారు. ఏ గ్రామాల్లో వాళ్ళు, ఏ మండలంలో వాళ్ళు నాయకులు పనిచేశారు. అలాగే మిగతా మండలాల్లో కూడా స్థానిక నాయకత్వానికి బాధ్యత అప్పచెప్పి స్థానికుల ద్వారా ఇక్కడ నియోజకవర్గం నడిపించడం జరిగింది. దాంట్లో కొన్ని లోపాలు ఒకటి రెండు జరిగి ఉండొచ్చు, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం, దాన్ని సరిదిద్దుకుంటాం. ఈరోజు మళ్ళీ ఆ రూపాలు మళ్ళీ జరగకుండా ఖచ్చితంగా ప్రజలకు దగ్గర అవుతాం, ప్రజలకు చేరువై మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు ఏ అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మా నాయకుడు ఉన్నాడో ఆ ఉద్దేశం ప్రకారం మేము కూడా అందరం ఏకతాటిపై నడిచి పార్టీని ముందుకు తీసుకెళ్తామని. అలాగే నువ్వు అడిగిన దానికి సమాధానం అదే జనం ఉందే నువ్వు అడుగుతుంది, నీకేం సొంత అభిప్రాయం ఉంటుంది.
నేను జనం అనుకునే చెప్పాను సార్. మళ్ళీ తర్వాత నీ అనుకుంటారు కాబట్టి చెబుతున్నాను సార్.
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే అభ్యర్థిని పంపిస్తాడో ఆ అభ్యర్థికి మా అందరం సంపూర్ణ మద్దతు. అలాగే మా నాయకుడు కొమ్మాలపాటి శ్రీధర్ గారు, ఆయన నాయకత్వాన్ని మేము అందరం బలపరుస్తున్నాం. కదా.
ఓకే, మరి ఇంకోటి విధానం ఏమి లేదు. విధానం అంటే ఒక పాలసీ, ప్రభుత్వ పరంగా పాలసీ ఒకటే. తనకు నచ్చిన వాడికి ఈ 6 నెలలు లేదా ఈ సంవత్సరం అని కట్టబెట్టడం. దానికి పేపరు పెన్ ఏమి ఉండదు, నో అగ్రిమెంట్ నో పేపర్, నెట్లో ఉండదు. కోర్టుకు మనం ఆల్రెడీ మేము ఎన్జీటీలో వీటన్నిటి మీద ఎన్జీటీలో మేము మా మిత్రుడు నాగేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఆ రోజు ఎన్జీటీలో కానీ సుప్రీంకోర్టులో కానీ ఫైల్ చేయడం జరిగింది. వీటన్నిటి మీద ఆల్రెడీ ఎన్జీటీ ఈసీలు మొత్తం క్యాన్సిల్ చేయడం జరిగింది. ఉన్న ఈసీలు ఆ రోజు వరకు ఉన్న ఈసీలు మొత్తాన్ని క్యాన్సిల్ చేయడం, ఈ రోజు వరకు మళ్ళీ కొత్త ఈసీ ఎక్కడ ఈ రాష్ట్రం మొత్తంలో ఒక్క ఈసీ కూడా ఈ రోజు వరకు ఎన్జీటీ నుంచి ఒక ఈసీ కూడా రాలే, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ రాలే. మరి ఈసీలు లేకుండా ఈరోజు శాండ్ రీచ్ల్లో క్వారింగ్ ఎలా జరుగుతుంది అనేది మీరు ప్రశ్నించాలి, మీరు పోవాలి, మీరు ప్రజల సహకారం తీసుకొని అవసరమైతే పోరాడాలి. మీడియా కూడా దీంట్లో ప్రధాన పాత్ర పోషించాలి. ఇప్పుడు పోతుంది ఎవడో సొమ్ము కాదు, ఇది మన సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి. ఇది ఇక్కడ నుంచి తరలిపోయినా దీని తాలూకు కనీసం సేనరేజ్ ప్రభుత్వానికి ఆదాయం రావాల్సింది. ఆదాయం వస్తే మన రోడ్లు కానీ మనకి ఏదైతే పొల్యూషన్ పరంగా డిస్టర్బెన్స్ ఉంది ఇదంతా కూడా బాగు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రేపు పొద్దున మనకి భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, దానికి ఎవరు బాధ్యులు? ఢిల్లీ పుట్టి వచ్చి ఏమైనా చేస్తాడా అప్పుడు? లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేస్తాడా ఏమైనా వచ్చి? వాటన్నిటి మీద మరి ఈ ప్రాంతంలో పుట్టి ఇక్కడ పెరిగాం కాబట్టి మాకు ఆ బాధ ఉంది కాబట్టి ఆ రోజు మేము ఎన్జీటీలో మరి ఆ రోజు ఫైల్ చేయటం, దాని మీద ఎన్జీటీ ఈసీలు కూడా మొత్తం ఉన్నటువంటి ఈసీలు మొత్తాన్ని కూడా క్యాన్సిల్ చేసి కొత్త ఈసీలకు పర్మిషన్ ఇవ్వకుండా ఈ రోజు వరకు కూడా హోల్డ్ చేయడం జరిగింది. కానీ మన కూడా పొల్యూషన్ బోర్డు వాళ్ళు సెంట్రల్ నుంచి ఢిల్లీ నుంచి రావటం, అన్ని రీచ్లు కూడా తిరిగి అంతా లాస్ట్ 1 వీక్ బ్యాక్ అన్ని రీచ్లు కూడా వాళ్ళు తిరగటం, పేపర్లో కూడా చూసాం, మన ఈనాడులో కూడా వచ్చింది ఆ రోజు మరి జరిగింది. కానీ ఎవరు క్వశ్చన్ చేసేది ఎవరు? ఇన్ని లారీలు పోతున్నాయి, ఈసీ లేదు, క్వారీ పర్మిషన్ లేదు, మైనింగ్ పర్మిషన్ లేదు కదా, మరి ఎట్లా క్వారీయింగ్ చేస్తున్నారని ఇదే మీడియా మిత్రులు అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆ గ్రామానికి చెందిన వాళ్ళు ఎవరైతే వాళ్ళ ప్రజలు ఉంటారో అన్ని పార్టీలకు అతీతంగా తీసుకుని వెళ్తే క్వారీయింగ్ జరిగిద్దా? జరగదు. కారణం ఏంటి? మనం ఎందుకు పోవట్లేదు? కేసులు భయం. ఇదే కదా మీకేంది, మాకు మేము ఫేస్ చేసాం కదా కేసుల భయంతో ఎవరు ముందు రారు. కానీ ఇప్పుడు దాకా జరిగింది వేరు. కానీ ఇక్కడి నుంచి అయినా సరే ఎన్నికల టైంలో షెడ్యూల్ వచ్చిన తర్వాత అయినా మీ అందరూ ఆ భయం తగ్గించుకొని రాబోయే కాలంలో భయం తగ్గించుకొని పోరాడాల్సిన టైం ముందు పోరాడకపోతే మొత్తం పోయిన తర్వాత మనం ఏం మాట్లాడినా ఉపయోగం లేదు కదా. మన సంపద అంతా కొల్లగొట్టపోయిన తర్వాత మనం ఏం మాట్లాడి ఏం ఫైట్ చేస్తే మాత్రం ప్రయోజనం ఏంటి? ఆలోచించాలి. పేర్లు తెలియవు, పేర్లు గుర్తుపెట్టుకోడు. ఎందుకంటే మామూలు మనుషులకి ఆయనకి చాలా హైట్ వేరియేషన్ ఉంటుంది. సో కనపడడం మనం ఎత్తుగా చూడాలి, పైకి తలకాయలు లేపి చూడాలంటే కొంచెం ఇబ్బంది ఆయనకి. అందుకని ఎవరిని సరిగ్గా చూడటం, సరిగ్గా గుర్తుపెట్టుకోడు అని చెప్పిన మాట నిజమే. అంతేగాని జరుగుతుంది చెప్పా కానీ నేనేమి లేనిది కల్పించి చెప్పలా. దానికి మన వాళ్ళు పాపం మన స్థానిక నాయకులు మరి వాళ్ళకి పదవులు ఎట్లా వచ్చినాయో, మరి వాళ్ళ పదవుల పేరు చెప్పుకుని ప్రెస్ ముందు మాట్లాడుతున్నారు. వాళ్ళకి పదవులు ఏ రకంగా వచ్చినాయో వాళ్ళని చూసి నిజంగా ప్రజలు ఓట్లు వేసే పరిస్థితి ఉందా? ఇప్పుడు ఆ మాట్లాడే నాయకులకి ఎవరికన్నా 10 ఓట్లు వేసే అంత స్థాయి ఉన్నవాళ్ళు ఉన్నారా? జడ్పీటీసీలు అయ్యారన్నా, ఎంపీపీలు అయ్యారన్నా, మరి ఆ రోజు మరి బతిమలాడుకొని మరి వాళ్ళ నాయకుడు ఇక్కడ మస్తాన్ గారు అని ఒక ఆయన పెద్ద మనిషి ఉన్నాడు క్రోసూరులో. మరి ఆయన అమ్మటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఆయనతో కలిసి తిరుగుతూ ఉండి ఆయన త్యాగం చేసి, నాకు వయసు అయిపోయింది, నేను సీనియర్ని, నేను తిరగలేను రాజకీయాల్లో అంత పూర్తి స్థాయిలో, నాకేదో లోకల్గా చూసుకుంటాను. ఆయన త్యాగం చేసి వీళ్ళందరికీ తలా ఒక పదవి మేము కాదు కూడదు అని చెప్పి అన్నా కూడా ఆ రోజు బతిమలాడి ఆయన త్యాగంతో వచ్చిన పదవులు, లేదు మా దయాదక్షిణలతో వచ్చిన పదవులు. నిజం చెప్పాలంటే అది గుండె మీద చేసుకుంటే వాళ్ళకే తెలుసు, మాకు తెలుసు, లేకపోతే ఇంకా మనందరికి మీకు కూడా తెలుసు. చాలామంది కనీసం వీళ్ళు పోటీ చేస్తే ఆ రోజు ఎవడు ఓట్లేయడానికి రాలా బూత్ దగ్గరికి. మీ అందరికి కూడా తెలుసు, మీరు చూశారు, మీడియాలో కూడా వచ్చినాయి ఆ ఓట్లు కూడా. మరి ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో పక్క ఈ పార్టీలు మరి పోటీ నుంచి విరమించుకున్నందువల్ల మేమే ఆ ఓట్లు కూడా మా కార్యకర్తల చేత పెట్టి వేయించుకోవడం జరిగింది. సరే, తప్పు ఒప్పో నాకు తెలియదు, కానీ ఈ సందర్భంగా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మీ అందరు కూడా చూశారు కళ్ళతోటి సాక్ష్యంగా. ఇలా చూస్తే కనీసం ఓటేయడానికి బూత్ కాడికి రాలా. మీరు దాని గురించి ఆలోచించండి, మా గురించి మీకన్నా పెద్దవాళ్ళ గురించి మాట్లాడితే పెద్దవాళ్ళు అయిపోతారని చెప్పి అనుకుంటే అది కరెక్ట్ కాదు. తాట తీయటం నాకు కాదు, నాకు తాట తీయాలంటే ఎవడి వల్ల కాదు. నీ ఎమ్మెల్యే నువ్వు, లేకపోతే నిన్న మాట్లాడిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళని చిన్నప్పుడు చూశాను నేను. కంచేటి సాయి అనేవాడిని తాట తీయటం అంటే మళ్ళీ పుట్టాలి వీళ్ళందరూ కూడా, లిల్లీ పుట్టుతో సహా. వాడు తాట తీసే టైం దగ్గరకు వచ్చింది. లిల్లీ పుట్టు అనేవాడు తాట ఖచ్చితంగా తీపిచ్చి పంపించి ఈ పెదకూరపాడు నుంచి పారదోలే రోజు ఖచ్చితంగా త్వరలోనే ఉందని చెప్పి మీ అందరి సమక్షంలో మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
మీ పాత్ర లేదంటారు అసలు?
చెప్తా అది కూడా. గతంలో మీరు చెప్పినట్టుగా నేను 3.5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగటం నేనే చెప్పాను బిఫోర్ మీ అందరికీ. నేను కూడా ఒక బాధ్యతగా నియోజకవర్గంలో బాధ్యత గల నాయకుడిగా ఉన్నాను. ఎమ్మెల్యే తర్వాత 1-2 ప్లేసుల్లో ఉండి నియోజకవర్గంలో అతను స్థానికులు తెలియదు కాబట్టి నేను పక్క నుండి ఎవరైతే స్థానికులు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తెలియజెప్తూ చాలామందికి పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా చాలామందికి సహాయం చేయటం. సరే, ఒకళ్ళిద్దరికి అక్కడ ఉన్న పరిస్థితుల ప్రభావం, ఆ రాజకీయ పార్టీలో ఉన్న నేచర్, ఆ రాజకీయ పార్టీ పైనుంచి ఏదైతే ఒక ఎజెండాతో ఉందో ఆ ఎజెండాలో పార్ట్ నాకు కూడా కొంత పార్ట్ అంటుకుంది. నేను కూడా కొంత సరే అక్కడ ఉన్నాం కాబట్టి కొంత చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళందరికీ కూడా నేను పార్టీ మారిన తర్వాత, పార్టీ మారే ముందు కూడా నాతో ఎవరైతే నా వలన ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ నేను సభాముఖంగా కూడా వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా, ఏదో వరకు మొక్కుబడి కాదు, హార్ట్ఫుల్గా నేను క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఇది నా పాత్ర ఉన్న మటుకు, నా పాత్ర ఎంతైతే ఉందో అంత మటుకు నేను చెప్పుకోగలిగాను. సెకండ్, ఈరోజు కూడా చెబుతున్నా, పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇటువంటి వ్యక్తిని, ఇటువంటి మరగుజ్జు మనస్తత్వం ఉన్న వ్యక్తిని ఈ నియోజకవర్గానికి పరిచయం చేయటం నా నిజంగా నా తప్పు. నేను దానికి దురదృష్టం. నేను ఖచ్చితంగా ఇతను ఇటువంటి నేచర్ ఉందనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. దాంట్లో నా తప్పు 100% ఉంది. అందుకు నేను క్షమాపణ చెబుతున్నాను ఇప్పుడు కూడా మళ్ళీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా.
కేవలం ప్రస్తుత ఎమ్మెల్యేతో విభేదించడం కారణంగానే ఈరోజు సాయి అనే వ్యక్తి ఆరోపణలు చేస్తున్నారనేది వైసీపీ నేతలు చెప్తున్నారు. దాని మీద
ఇప్పుడు విభేదిస్తే ప్రస్తుత ఎమ్మెల్యేకి.